అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయల విడుదలకు అవకాశం కల్పించారు. మరి ఇప్పటి వరకు కూడా pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల pm kisan డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి 20 విడత డబ్బులు పడినటువంటి వారికి మరొక అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. మరొక అవకాశం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 20 విడతతో పాటుగా 21వ విడత డబ్బులు కూడా రావడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి 21వ విడత 2000 రూపాయలు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి 21వ విడత 2000 రూపాయలు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కోటి మందికి పైగా రైతులు ఉన్నారు. మరి రైతులందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తాజాగా 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే మనం ఏం చేయాలి, 21వ విడత కింద మనం లబ్ధి పొందాలి అంటే ఏం చేయాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి 21వ విడత కింద మనకు డబ్బులు రావాలి అంటే రైతులు కొన్ని పనులు చేయాలి. ముఖ్యంగా 21వ విడత డబ్బులు పొందాలి అంటే ఏం చేయాలనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి 21వ విడత కింద pm kisan డబ్బులు రావాలి అంటే రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులను ప్రభుత్వం వెల్లడించడం జరిగింది ఇక్కడ. మరి రైతులు ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకుంటేనే మీకు ఒక డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి pm kisan సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్తో మీరు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మీరు అప్లై చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క pm kisan పథకానికి అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో పేరుందని చెక్ చేసుకున్న తర్వాత మీరేం చేయాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క pm kisan డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ అనేది కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ తర్వాత మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పిందో దాని ప్రకారం రైతులంతా కూడా మనకు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో ఎలిజిబుల్ లిస్ట్ అని ఉంటుంది. మరి ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎలిజిబుల్ లిస్ట్లో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎలిజిబుల్ లిస్ట్లో పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఊరి పేరు అంటే మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ లిస్ట్ ఓపెన్ చేస్తే అందులో మీకు పేరుందా లేదా అనేది తెలుస్తుంది. ఆ పేరుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ అందులో కనుక పేరు లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క మనకు pm kisan ద్వారా 21వ విడత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. మరి 21వ విడత pm kisan డబ్బులు ఈ విధంగా రావడం జరుగుతుంది. మరి దాంతోపాటుగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 21వ విడత pm kisan డబ్బులు ఈ విధంగా వస్తాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు పీఎం కిసానే కాకుండా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుస్తాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతులకు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా pm kisan కింద 6000 రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా pm kisan పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ pm kisan సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ pm kisan 21వ విడత సాయాన్ని అయితే తీసుకోండి. 21వ విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి 21వ విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని 21వ విడత ద్వారా మీరు pm kisan డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి pm kisan 21వ విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా 100% ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి 20 విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు 20 విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి 20 విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే pm kisan 20 విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా 20 విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి 20 విడత తొలి విడత అనమాట. మరి 21వ విడత రెండో విడత, 22వ విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత 20 విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు.
ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ pm kisan 21వ విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్.